Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మనం కిందకి దిగజారిపోతుంటే ఎంతమంది సంతోషిస్తారు, మనం పైకి ఎదిగితే ఎంతమంది బాధపడతారు. అయితే మనం దానికి ఒకళ్ళు బాధపడుతున్నారు, మనం కిందకి దిగజారుతామా? మన పొజిషన్ని పైకి లేపుకుంటాం కదా. అయితే దానికి ఏంటంటే మనం నడుస్తూ ఉంటాం, ఒకవేళ దాని గురించి వాళ్ళు వీడియో మాట్లాడుతారు, నడుస్తూ ఉంటే ఏదో పొరపాటు రాయి తగులుతుంది, ఏదో కాలు జారుతుంది, ఎక్కడో పడిపోతాం. పడిపోయేసరికల్లా చుట్టూ ఉన్న వాళ్ళు అయ్యో అయ్యో పడిపోయింది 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 వచ్చి జాలి చూపించి లేపేసి ఇలా చేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటప్పుడు మనం ఏం చెయ్యాలి? చూస్తాం గబుక్కని, కాలు పొరపాటున పడ్డవాళ్ళమే కదా, పడవండి పడ్డవంటే మనకేం దెబ్బలు తగలే పెద్దగా అనుకుంటే వెంటనే ఎవరు చూడకుండా గబగబా లేచిపోయి నిలబడి దులిపేసుకుంటాం, మామూలుగా వెళ్ళిపోవాలి. అయ్యో ఇలా పడిపోయాను కదా, నన్ను నలుగురు వచ్చి లేవనెత్తాలి, నాకు సానుభూతి చూపించాలి, లేకపోతే నేను ఇలాగ ఉండిపోతా అని చెప్పి చూస్తూ ఎదురు చూస్తున్న వాళ్ళని వీళ్ళని హెల్ప్ అడుగుతుండడం, ఇలా ట్రై చేయడం అస్సలు పొరపాటును కూడా చేయకండి. ఎందుకంటే పడిపోయామనుకోండి నలుగురిలో నవ్వులు పాలవుతాం. ఏంటి ఆ మాత్రం చూసుకొని నడవచ్చు కదా, ఏమిటి అంత జారిపోయినా అంత స్పీడ్గా నడవాలా, అక్కడ ఏముందో కనిపించలేదా అనేవాళ్ళు ఉంటారు. కొంతమంది ఏమంటారు, కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు వెళ్తుంటే అయ్యో పెద్ద ఆవిడ చూసుకోలేదు కావాలి, పెద్ద ఆయన పడిపోయారు పాపం అని లేపుతారు. ఇలాగూ చేస్తారు అలాగూ చేస్తారు. కానీ మనం మ్యాక్సిమం ఏంటంటే నడిచేటప్పుడు ముందు జాగ్రత్తగా చూడాలి. దానివల్ల అవతల వాళ్ళు చూస్తారు చూడరు, లేపుతారు లేపరు అన్నది క్వశ్చన్ కాదు. ముందు పెద్దవాళ్ళైతే నడుస్తుంటే పడిపోతే కాలో చెయ్యో విరిగింది అనుకోండి, మంచం మీద పడతాం. చెయ్యవలసిన వాళ్ళు సేవలు చెయ్యలేరు, ఎందుకంటే వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ బిజీ షెడ్యూల్, మన తీసుకెళ్తారు, ఏ హోమ్లోనో పెడతారు. అది మంచం మీద ఉండి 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 నరకం చూడడం కన్నా నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా నడవాలి. ఎంత జాగ్రత్తగా అంటే ఒక కత్తి మీద సాము అంటారు, లేదంటే బురదలో నడిచినా కూడా మెల్లిగా అడుగు తీసి అడుగు ఎలా వేస్తాము, అలా నడిస్తేనే జీవితంలో ఎవరి చేత చేయించుకోక్కర్లేదు, చీ అనిపించుకోక్కర్లేదు, ఏమీ ఉండదు. అదైతే ఉంది. అయితేనండి ఇది ఇంతవరకు ఈ నడక వరకు బాగుంది, చాలా బాగుంది. మనం బ్యాలెన్స్డ్గా నడుచుకుంటూ చాలా జాగ్రత్తగా చాలా ఇదిగా నడుస్తాం, అంతవరకు బాగుంది. కానీ ఇంకో నడకను చూసారా, ఏంటి ఇంకోటి పడిపోవడం, నడక కాదు ఇంకో పడిపోవడం ఏంటి, ఫైనాన్షియల్గా జీవితంలో పడిపోతాం. డబ్బు ఉంటుంది బాగాను, ఈరోజు మన దగ్గర కోట్లు ఉంటాయి, రేపు రోజో ఎల్లుండి రోజో ఎలా ఉంటుందో మనకు తెలియదు. లక్ష్మి అన్నది చెంచు లక్ష్మి, ఎక్కడ ఎప్పుడు ఎలా పడిపోతామో తెలియదు, ఎలా లేస్తామో తెలియదు అనమాట. రేపు రోజో ఎల్లుండి రోజో నెల రోజుల రోజో పడిపోతాం. అప్పుడు మన ఎంత అసహ్యంగా చూస్తారు జనం. ఉన్నప్పుడు రెచ్చిపోయారు, ఇలా వేసుకున్నారు, దిగేసుకుని తిరిగారు, ఇలాగ ఉన్నారు, ఇలా మాట్లాడారు, అప్పుడు ఎవరూ కళ్ళు కనబడలేదు, ఇప్పుడు వీళ్ళకి అందరూ కనిపిస్తున్నారు, ఇలా రకరకాలుగా అంటూ ఉంటారు. అవునా కదా? మనమైనా ఎవరినైనా అలాగే అంటాం కదా. అందుకని అలా పడిపోయినప్పుడు ఒకటి ఫైనాన్షియల్గా, రెండు పరువు మర్యాదలు. ఇది ఇవాళ రేపు పరువు మర్యాదలు ఎన్నిటి వల్ల పోతున్నాయి? ఈ డబ్బుల వల్ల పోతున్నాయి, మన పిల్లల వల్ల పోతున్నాయి. పిల్లలు చూడండి, అంటే ఇది మీరు తప్పు పట్టొచ్చేమో చూసిన వాళ్ళు కొంతమంది పిల్లలు ఇష్టం, తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఎవరెవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని తెచ్చుకుంటారు. మన ఇంట్లో ఒక వంశము, ఒక మర్యాద, ఒక గౌరవం ఉంటాయి మన వంశానికి. ఆ వంశం గౌరవ మర్యాదలు కాపాడాల్సిందేవండి. మనం కాపాడుకుంటూ మన పెద్దలు ఇచ్చిన గౌరవ మర్యాద మనం కాపాడుకుంటూ వచ్చాం అనుకోండి, మన పిల్లలు కాపాడాలి. కానీ ఇవాళ రేపు ఏంటి, ఈ లవ్ మ్యారేజ్లు ఎక్కువైపోయాయి. ఓకే, అంతవరకు కూడా తప్పు పట్టకూడదు. లవ్ మ్యారేజ్లు అంటే ఇష్టపడ్డారు, పెళ్లి చేసుకున్నారు, అంతవరకు ఇష్టపడ్డారు, ఓకే. కానీ అది ఎన్నాళ్ళు కాపురం ఉంటున్నారు? లక్షలు లక్షలు ఖర్చు పెట్టేసి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎప్పుడు ఎవరు కలిసి ఉంటారో లేదు, ఎవరు ఇప్పుడు పెద్దవాళ్ళని చేసామనుకోండి పెళ్ళి, పోనీ వాళ్ళకి ఇష్టం లేదు అందుకే వాడు మా బలవంతంగా చేస్తాం, నచ్చ చెప్పి చేస్తాం. మొన్న వాడు నచ్చలేదనో పిల్లో పిల్లడో అంటారు, నాకు నచ్చలేదు ఇది అది మైనస్ పాయింట్ తీస్తే అన్నిటికీ కూడా మనం ప్లస్ పాయింట్ చూపిస్తూ బలవంతంగా పెళ్లి చేస్తాం. పోనీ అలాంటి వాళ్ళు విడిపోయారంటే అర్థం ఉంది, అసలు వాళ్ళు కూడా విడిపోకూడదు. మన హైందవ ధర్మం ప్రకారం ఒకసారి పెళ్లి చేసుకుంటే కష్టమో నిష్ఠూరమో ఎన్ని బాధలున్నా ఎన్ని సమస్యలున్నా పడి ఉండాలి. అయితే ఇవాళ రేపు జనరేషన్ అమ్మాయిలు అడగచ్చు, ఎందుకు పడి ఉండాలి, మనం అంతా ఒకటే కదా, అందరం సమానమే కదా అంటారు. నిజమేనండి, లైఫ్ పార్ట్నర్ అనేది చాలా చాలా అవసరం జీవితంలోనే. ఎందుకంటే ఎప్పటికీ తల్లిదండ్రులు కానీ తోడబుట్టిన వాళ్ళు కానీ మనతో ఉండరు. కాబట్టి మనకు ఒక లైఫ్లోనే మనకు ఒక పార్ట్నర్ కావాలి. అంటే ఓ కష్టం రానివ్వండి, ఓ సుఖం రానివ్వండి, ఏదైనా సరేను, దేనికైనా సరే మనం అన్నీ చెప్పుకుందికి సంతోషించ, ఒక వస్తువు కొనుక్కున్నా మన వస్తువు చూసి సంతోషించడానికి కనీసం ఒక పార్ట్నర్ ఉంటే ఎంతో సంతోషిస్తారు. చాలా బాగుంది ఆ వస్తువు, బాగా కొనుక్కున్నా నీకు బాగా సూట్ అయిందని చెప్పడం ఏదో చెప్తూ ఉంటారు అలాగనమాట. అందుకని లైఫ్ పార్ట్నరు కావాలి కాబట్టి పెళ్లి చేసుకోవాలి. ఆ పెళ్లి చేసుకుని ఇప్పుడు ఇది అయిన తర్వాత, ఈ అయిపోయి కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఈ కొత్తగా మొదలయ్యేయండి, ఎక్కడ చూడండి విడాకులు విడాకులు విడాకులు. ఎందుకంటే భార్యాభర్తగా సరిపోవట్లేదు, కొట్టేసుకోవడాలు తిట్టేసుకోవడాలు ఇవన్నీ కూడా ఏంటంటేనండి ఇంకా కామన్ అయిపోయింది. కొట్టుకోకుండా తిట్టుకోకుండా ఎవరు ఉండం, ఏ భార్యాభర్త ఉండరు, ఏ ఇద్దరు మనుషులు ఉండరు. ఒకళ్ళ గురించి ఒకళ్ళు మాట్లాడుకుంటారు, ఒకళ్ళ గురించి ఒకళ్ళు అన్నీ చేస్తారు. కానీ ఈ భార్యాభర్తలు అన్నది ఎంతవరకు వస్తుందంటే, ఛీ నువ్వు నాకు వద్దంటే నువ్వు నాకు వద్దని ఇద్దరు చెరో పెట్టి పట్టుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంతవరకు బాగుంటుంది. కానీ తర్వాత మీ భవిష్యత్తు ఏంటి? ఇన్ కేస్ మీకు పిల్లలు ఉన్నారు కూడా, పిల్లల భవిష్యత్తు ఏంటి? మీకు ముందు నుంచి పడనప్పుడు, మనస్పర్ధలు ఉన్నప్పుడు పిల్లల్ని కనకండి. పిల్లల్ని కనేస్తారు, పిల్లల్ని కనేసంత ఆ పిల్లలు అనాథలు అయిపోతారు. ఈ అమ్మమ్మ దగ్గర నాయనమ్మ దగ్గర బతకడం. వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళు ముసలి వాళ్ళు, వాళ్ళు ఎంతకని పెంచుతారు వాళ్ళని? మిమ్మల్ని పెంచారు చాలు, అదే గొప్ప. ఇంకా వీళ్ళని కూడా పెంచాలా వాళ్ళు? అదవుతుంది.
ఇక్కడి నుంచి దీనికి అదో అగ్నిలో ఆజ్యం పోసినట్టు ఇటు అబ్బాయి వెళ్ళాడు అనుకోండి, వాళ్ళ అమ్మ నాకు ముందే తెలుసున్నా నువ్వు కాదని నువ్వు ప్రేమించి అన్నీ పెళ్లి చేసాము, ఇప్పుడు కొట్టుకు చచ్చి విడిపోతున్నారు, ఆ పిల్ల బుర్ర తిరుగుడు నాకు తెలుసు, తల్లి అగ్ని పోస్తుంది, వాడిని రెచ్చగొడుతూ ఉంటుంది, ఇలా మేము వచ్చినప్పుడు అలా చేసింది ఇలా చేసింది. అలాగే కూతురు దగ్గరికి వెళ్ళి, అవునే వాళ్ళు గొప్ప గర్వంగా ఉన్నారు, పోన్లేవే వదిలి వాడిని వదిలి పరి నీకు మరో పెళ్లి చేస్తాను అని తల్లి. ఇలా మొత్తానికి ఇది అవుతుంది. దీనివల్ల ముందు బాగుంటుంది. మొదట్లో ఎప్పుడు బయటికి ఎవ్వరికీ చెప్పుకోం, కామ్గా ఇంట్లో ఉంటాం. పిల్లొచ్చి ఇంటికి వచ్చినా పిల్లడి ఇంటికి వచ్చినా నోరు మూసుకుంటాం. తర్వాత తర్వాత ఇరుగమ్మో పొరుగమ్మో చుట్టాలు అంటది, నీ పిల్లలు ఎప్పుడు నీ ఇంట్లో ఉంటున్నారు, నీ కూతురు భార్య భర్త దగ్గరికి వెళ్ళదా, లేదా నీ కొడుకు భార్య దగ్గరికి వెళ్ళదా అని రకరకాల ప్రశ్నలు వేస్తారు. అప్పుడు మొదట్లో ఏదో గొప్ప గీరగాను వెళ్తారు, ఏదో సెలవులు వచ్చారు, ఇదేదో చెప్పిస్తాం. కానీ రాను రానండి ఒక్కొక్కళ్ళు వేసే సూటి ప్రశ్నలకి మన గౌరవం పోతుంది, మన మర్యాద పోతుంది. ఇన్నాళ్ళు మనం చేసుకున్న నిలుపుకున్న వంశ గౌరవం కానీ, సంసారంలో మర్యాద మంచులు కానీ అన్నీ పోతాయి. దాంతో వీళ్ళకి ఇంకా దిగజారడం మొదలవుతుంది. కాబట్టి ఈ లైఫ్లో ఈ జీవితంలో దిగడం అన్నది ఎప్పుడూ చేయకండి. పిల్లలకి నచ్చజెప్పండి. పిల్లలకి నచ్చజెప్పి పెళ్ళిళ్ళు చేసినప్పుడు ముందే ఎట్టి పరిస్థితుల్లో మీ ఇద్దరు విడిపోకూడదు, కష్టమో ఇష్టమో కొట్టుకొని ఒకే ఇంట్లో ఉండండి, అంతేగాని విడిపోకండి. విడిపోయి మన కుటుంబ గౌరవాలు వీధి పాలు చేయకండి అని చెప్పి చెప్పుకోవాలండి. అలాగేనండి డబ్బు పోయినప్పుడు కూడానండి, నువ్వు ఎక్కడైతే డబ్బు పోగొట్టుకున్నావో అక్కడే సంపాదించని సామెత ఉంది. అలాగే నీ గౌరవం కూడా ఎక్కడ పోయిందో అక్కడే సంపాదించు. ఇప్పుడు ఈ పిల్లల విషయంలో అయినా అంతే, పిల్లలకి నచ్చజెప్పి వాళ్ళ సంసారాన్ని నిలబెట్టి మీ గౌరవాన్ని మీరు నిలుపుకోండి. డబ్బు పోయిందనుకోండి తిరిగి సంపాదించండి, మీ గౌరవాన్ని మీరు నిలుపుకోండి. నిలుపుకొని పైకి లేవండి. అది ఎలాగా ఎవ్వరికీ చెప్పకూడదు, రహస్యంగా ఉంచాలి. ఇటు డబ్బు పోయినా, ఇటు గౌరవ మర్యాదలు పోయినా, పిల్లలతోటైనా ఏదైనా కూడా రహస్యంగా ఉంచాలి. ఉంచి ఎప్పుడైతే మళ్ళీ మీరు ఎదగడం మొదలెడతారు, ఏమంటే ఎప్పుడు ఒకేలాగా ఉండం, ఎదగడం మొదలెడతాం. ఎప్పుడైతే మీరు ఇలా step by step step by step ఎదుగుతారో అప్పుడు మీరు బయటకి చెప్పండి, బయటికి తెలియనియండి. అంటే మీరు ఎదుగుతున్నారన్న సరిలా అవతల వాళ్ళు మీకు మర్యాద ఇస్తారు. ఎప్పుడైతే మనం తగ్గున్నాము, డబ్బులు అయిపోలేవు, పిల్లలు సరిగ్గా లేరు, ఇలాంటి రకరకాలు విన్నారనుకోండి, మనకు చుట్టూ కూడా మనుషులు ఉండరు, నా అన్న వాళ్ళు కూడా ఉండరు, ఎవరో బయట వాళ్ళు కాదు, నా అన్న వాళ్ళు కూడా ఉండరు, సరే సరే క్లోజ్ ఫ్రెండ్స్ అంటూ వాళ్ళు ఉండరు. కాబట్టి ఎవ్వరికీ చెప్పుకోకూడదు. మన సమస్యని, మన కుటుంబ సమస్యని మన కుటుంబంలో ఉంచుకొని ఆ కుటుంబంలో ఎక్కడైతే గౌరవ మర్యాదలు పోగొట్టుకున్నామో అక్కడ మళ్ళీ దానికి డబల్ రెట్టింపు పొంది వాళ్ళందరికీ టిట్ ఫర్ టాట్ లాగా చూపించాలి. చూసారండి, జీవితంలోని కాలు జారిపడ్డా లేదా మా ఇలాగ నష్టాలతోటి జారి జీవితంలో దిగజారినా మళ్ళీ ఇలా లేపుకుంటూ వెళ్ళి మన గౌరవ మర్యాదలు మనం కాపాడుకుంటే మనకి ఎంతో లాభం చేకూరుతుంది, మనశ్శాంతిగా బతకగలుగుతాం. పిల్లలు ఎవరన్నా విన్నారనుకోండి, తల్లిదండ్రులకు మనశ్శాంతి ఇవ్వడం కోసమన్నా మీరు చేసుకోండి, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అది మీ తల్లిదండ్రుల పరువు మర్యాదలు తీసేయడానికి కాకుండా వాళ్ళ పరువు మర్యాదలు పెంచడానికి, ఎక్కువ ఎక్కువ చేయడానికి ఎంతో మర్యాదగా కలిసిమెలిసి మంచిగా ఎవరైనా ఇంటికి వచ్చినా మర్యాదపూర్వకంగా పలకరించి విష్ చేసి చక్కగా ఉండండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్నది. అవడానికి రెండే మాటలు కానీ ఇంకా చెప్తే చాలా పెద్ద వీడియో ఉంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో మీకు ఇందులో ఏ పాయింట్ బాగా నచ్చిందో కూడా కామెంట్లో పెట్టండి. Thank you.